రేపే sukravaram. Repu sukravaram రోజున gummam pakkana ఇది ఒక్కటి ఎవరైతే పెడతారో వారి ఇంట్లోకి dabbu galila dhusuku vasthundi. అంతేకాదు వారి యొక్క కష్టాలు, అప్పుల సమస్యలు తీరిపోతాయి. కోట్ల అప్పుల సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. మనము అప్పు అనేది ఎందుకు చేయవలసి వస్తుంది అంటే కొన్నిసార్లు అత్యవసరానికి dabbu చేతిలో నిలవదు. ఎంత సంపాదించినా సరే ఆ సంపాదన అనేది అత్యవసరానికి ఉపయోగపడదు. అలా మనం ఎంత సంపాదించినా చేతిలో అవసరానికి అత్యవసరానికి dabbu లేక అప్పులు చేయవలసి వస్తుంది. ఇలా అప్పులు చేస్తున్నాము అంటే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం లేదు అని గ్రహించుకోవాలి. sukravaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. sukravaram రోజున లక్ష్మీదేవిని పూజించిన, లక్ష్మీదేవికి ఇష్టమైన పనులను చేసిన, sukravaram రోజున లక్ష్మీదేవిని మనం ఎంత భక్తితో పూజిస్తే అంత మంచి ఫలితం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి sukravaram కనుక ఈ యొక్క sukravaram రోజున మర్చిపోకుండా gummam pakkana ఇది ఒక్కటి పెట్టండి chalu, ఇక దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. gummam అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. అలానే sukravaram అనేది కూడా ఎంతో పవిత్రమైన అయినటువంటిది. sukravaram అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. అంటే మనకు హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క వారాన్ని ఒక్కొక్క దైవానికి అంకితం చేయబడినది. అలా sukravaram లక్ష్మీదేవికి అంకితం చేయబడినది. కేవలం లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే chalu ప్రతి మనిషికి కావలసిన అంటే లగ్జరీ లైఫ్, సుఖ సంతోషాలు అనేవి, శ్రేయస్సు అనేది, సంపద అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే కేవలం dabbu ఒకటే వస్తుంది అని చాలామంది అనుకుంటారు. కానీ కాదు, కేవలం dabbu ఒక్కటే కాదు, డబ్బుతో పాటు సుఖం, సంతోషం, శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం, అలానే దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు కూడా ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా మన జీవితంలో ఉండాలి అనుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఒక్కటి ఉంటే chalu జీవితం అనేది మనకు నచ్చిన విధంగా మారుతుంది. అంతేకాదు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఇక మనకు ఎలాంటి సమస్యలు ఉండవు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మనం ఎన్నో పూజలు, పరిహారాలు, దాన ధర్మాలు, వ్రతాలు, నోములు వంటివి చేస్తూ ఉంటాము. అయితే మరి sukravaram రోజున చేసేటటువంటి పూజలు ప్రత్యేకమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. sukravaram అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. అయితే sukravaram రోజున మరి ఎలాంటి పరిహారం చేయాలి? sukravaram రోజున చేసేటటువంటి పరిహారాలకి నిజంగా ఫలితం వస్తుందా అంటే తప్పకుండా వస్తుంది. అందులోనూ sukravaram రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ పరిహారం చేయాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి రాత్రి సమయమే అంకితం చేయబడినది. రాత్రి సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి సమయం రాత్రి సమయం కనుక రాత్రి సమయంలోనే లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. ఇలా రాత్రి సమయంలోనే అంటే 6 దాటిన తర్వాత వచ్చే సమయాన్నే రాత్రి సమయంగా పరిగణించబడుతుంది. ఇక ఈ రాత్రి సమయంలో అంటే ఈ సమయంలో చేసే పూజలే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అలానే ఆ సమయంలో చేసే పూజలకి తదాస్తు దేవతల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కనుక రాత్రి సమయంలోనే ఈ యొక్క పూజలు పరిహారాలకి ఎక్కువ ఫలితం వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఎంతో శక్తివంతమైనటువంటి లేదా ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క sukravaram రోజున gummam pakkana ఇది ఒక్కటి pedite chalu. gummam అనేది చాలా పవిత్రమైనటువంటిది. వాస్తుపరంగా చూసుకున్నా శాస్త్రపరంగా చూసుకున్నా గుమ్మానికి ప్రత్యేక స్థానం ఉంటుంది. అందులో సింహద్వారం అంటే ప్రధాన ద్వారం. మనం ఎక్కువ ఎక్కడి నుండైతే నడుస్తూ ఉంటామో దానిని ప్రధాన ద్వారంగా పరిగణిస్తూ ఉంటాము. దీనినే సింహద్వారం అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ ద్వారం దగ్గర ఖచ్చితంగా నెలకి ఒకసారైనా పూజలు చేయాలి అని పండితులు చెబుతూ ఉన్నారు. ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అని గుమ్మాన్ని శుభ్రం చేసి గుమ్మాన్ని అలంకరించి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఉంటాము. అలానే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి sukravaram కనుక లక్ష్మీప్రదమైనటువంటి రోజుగా భావిస్తూ ఉంటాము. ఈ sukravaram రోజున ప్రతి ఒక్కరం కూడా గుమ్మాన్ని అలంకరించటం, gummam పైన సుగంధ ద్రవ్యాలను చల్లటం వంటివి చేస్తూ ఉంటాము. ఇలా గుమ్మాన్ని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే, ఎంత సువాసన భరితంగా ఉంచుకుంటే, ఎంత అలంకారణీయంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి అంత త్వరగా ఆకర్షితురాలు అవుతుంది. అయితే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందటం కోసం ఖచ్చితంగా మనం gummam pakkana ఇది ఒక్కటి పెట్టాలి. gummam అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా gummam నుండే వస్తూ ఉంటుంది. అంటే ప్రధాన ద్వారం నుండే వస్తూ ఉంటుంది. కనుక ప్రధాన ద్వారానికి అధికమైనటువంటి దైవానుగ్రహం ఉంటుంది. అధికమైనటువంటి దైవానుగ్రహం ఉంటే మాత్రమే ఇంట్లోకి దైవశక్తి వస్తుంది. కొంతమంది ద్వారాలకి దుష్టశక్తి ఉంటుంది, అంటే ఎక్కువ నరదృష్టి ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ అంటూ ఉంటాము. ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉండటం వల్ల మనం జీవితంలో ఏది కూడా సాధించలేకపోతూ ఉంటాము. నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తుల ప్రభావం వల్ల మన జీవితం అనేది చాలా అంటే చెప్పుకోలేనంత dabbu విషయంలో మాత్రం చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే చేతిలో dabbu లేకపోతే ప్రతి మనిషికి కూడా చాలా రకాల సమస్యలు వస్తూనే ఉంటాయి. చేతిలో dabbu అనేది తప్పకుండా ఉండాలి. అలా చేతిలో మనకు dabbu ఉంటేనే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుంది. చేతిలో dabbu లేకపోతే అమ్మవారి అనుగ్రహం అనేది ఉండదు. మరి అలా చేతిలో dabbu ఉండాలి అంటే, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఏ పరిహారం చేయాలి, ఏం చేయాలి అంటే గనక ముందుగా మనకు చేతిలో dabbu అనేది నిలకడగా ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అంటే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోవాలి. జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళాలి అంటే ఇలాంటి పరిహారాలు తప్పకుండా చేయాలి.
ఇక sukravaram రోజుల్లో చేసే పరిహారాలకి మాత్రం చాలా మంచి ఫలితం ఉంటుంది. కొంతమందికి చెప్పుకోలేనటువంటి సమస్యలు కూడా అధికంగా ఉంటాయి. అలాంటి వారికి కూడా సమస్యలు తొలగిపోయి బ్రహ్మాండమైనటువంటి యోగం కలిసి వస్తుంది. అంతేకాదు, ఎవరితో చెప్పుకోలేని సమస్యలు, ముఖ్యంగా మన జీవితంలో డబ్బు సమస్య చాలా వేధిస్తూ ఉంటుంది. ఎందుకంటే కొన్నిసార్లు మనం ఎంత సంపాదించినా సరే చేతిలో చిల్లి గవ్వ మిగలదు. అలానే అవసరానికి అత్యవసరానికి అప్పులు చేయవలసి వస్తుంది. చేసిన అప్పే మనం తీర్చలేకపోతూ ఉంటాము. పైగా వడ్డీలు ఇవన్నీ కూడా మనం తీర్చలేక చాలా రకాల బాధలు పడుతూ ఉంటాము. దైవాన్ని ఎంతగానో పూజిస్తాము, వేడుకుంటాము, అనుగ్రహాన్ని పొందాలి అని ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాము. అయినా సరే కొన్నిసార్లు ఫలితం రాకపోవచ్చు. ఎందుకంటే మనకు కొన్నిసార్లు పరిహారాలు చేసిన ఫలితం రాకపోవచ్చు. ఎందుకంటే గ్రహాలు అనుకూలంగా ఉండకపోవటం వల్ల. గ్రహాలు ముందుగా మనకు అనుకూలించాలి. అలానే దుష్టశక్తులు తొలగిపోవాలి. ఎప్పుడైతే మనం దుష్టశక్తిని తొలగించుకొని గ్రహాల అనుకూలతను పొందుతామో అప్పుడే మనకు దైవానుగ్రహంతో డబ్బులు అనేవి చేతిలో నిలుస్తాయి. దైవానుగ్రహంతో చేతి నిండా డబ్బులు ఉండటమే కాకుండా మన సంపద కూడా రెట్టింపు అవుతూ ఉంటుంది. ఇలా మనం జీవితంలో సంతోషంగా ఉండాలి అన్నా, మన జీవితం అనేది సంతోషంగా ఉండాలి అన్నా, జీవితంలో నుండి కష్టాలు తొలగిపోవాలి అన్నా, డబ్బులు చేతిలో నిలవాలి అన్నా ఖచ్చితంగా ఇలాంటి పరిహారాలు అనేవి చేస్తూ ఉండాలి. ముఖ్యంగా sukravaram అంటే లక్ష్మీప్రదమైనటువంటి రోజు కనుక, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు కనుక gummam pakkana ఇది ఒక్కటి పెట్టండి. ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా లక్ష్మీదేవి వచ్చి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక మనకు డబ్బు సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి, అనేక అవకాశాలు మనం ముందుంటాయి. అలానే జీవితంలో ఏదైనా సాధించాలి అనే పట్టుదల పెరుగుతుంది. దైవానుగ్రహం ఉంటే ఇక ప్రతి మనిషి తప్పకుండా ఏదో ఒకటి సాధిస్తూనే ఉంటారు. అలా దైవానుగ్రహం ఉండాలి అంటే ఇలాంటి పరిహారాలతో పాటు దాన ధర్మాలు చేయాలి. అలానే ఎప్పుడూ కూడా ఇతరులని అనవసరంగా బాధ పెట్టకూడదు. ఈ రెండు విషయాలను గుర్తుంచుకోవాలి. మూగజీవులకు సేవను చేయాలి. ఇలా చేస్తే తప్పకుండా మనకు దైవానుగ్రహం అనేది అతి సులువుగా లభిస్తుంది. అలా దైవానుగ్రహం పొందటం కోసం ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించి చూడండి. అయితే మరి రేపు sukravaram ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక రేపు sukravaram రోజున gummam pakkana e akuni పెట్టాలి అంటే ఏ సమయంలో పెట్టాలో తెలుసుకున్నాం. సాయంత్రం 6 దాటిన తర్వాత e akuni gummam pakkana పెట్టాలి. అయితే ఆ ఆకు ఏమిటి అంటే గనక ముందుగా లక్ష్మీదేవికి అతి ప్రీతికరమైనటువంటి ఆకు అదే తమలపాకు. తమలపాకు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. తమలపాకుతో మనం ఏ పరిహారం చేసినా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. తమలపాకు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం కనుక తమలపాకుతో ఈ పరిహారాన్ని చేస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా శుక్రవారంతో కలిసి అంటే sukravaram రోజు కనుక sukravaram రోజున తమలపాకుతో ఈ పరిహారం చేస్తే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇక sukravaram రోజున అమ్మవారి అనుగ్రహం పొందటం కోసం తమలపాకుతో ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. ఇక ఒక తమలపాకుని తీసుకొని దానిని శుభ్రంగా కడిగి తమలపాకు పైన కొద్దిగా అంటే సువాసన భరితమైనటువంటి కొద్దిగా అత్తరుని కానీ లేదా పచ్చ కర్పూరాన్ని కానీ వేయాలంటే అత్తరుని చల్లటం కానీ పచ్చ కర్పూరం వేయటం కానీ చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఆ తమలపాకు పైన కొన్ని బియ్యాన్ని పోయాలి. కొన్ని బియ్యాన్ని కానీ లేదా ఆ యొక్క తమలపాకు పైన కొంచెం పసుపు కుంకుమను కానీ ఒక వక్క, వక్క అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం, వక్కని కానీ పసుపు కుంకుమను కానీ వేయాలి. అలా వేయటం వల్ల అమ్మవారు మన ఇంట్లోకి ఆకర్షితులు అవుతారు. అంతేకాదు అమ్మవారి అనుగ్రహం అనేది మనకు లభిస్తుంది. ఇక మన ఇంట్లోకి జ్యేష్ఠాదేవి రాకుండా ఉంటుంది. చెడు శక్తులు ఇంట్లో నుండి వెళ్ళిపోతాయి. దుష్ట శక్తుల యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. ఇలా ఎవరైతే ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున ఇలా చేస్తారో వారికి తప్పకుండా మంచి ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. అంటే ఈ యొక్క శుక్రవారం రోజున ఎవరైతే ఈ చిన్న పరిహారాన్ని, తమలపాకు పరిహారాన్ని చేస్తారో వాళ్ళకి మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఈ తమలపాకు పరిహారాన్ని చేసిన తర్వాత మరుసటి రోజు అంటే శనివారం రోజున తమలపాకుని తీసి పారే నీరు దగ్గరలో ఉంటే పారే నీటిలో వేయండి. లేదంటే దానిని మీరు పూజకు ఉపయోగించిన పువ్వులు ఎక్కడైతే వేస్తారో అక్కడ వేసేయండి. ఇలా చేస్తే తప్పకుండా మన సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది వస్తుంది. సకల దరిద్రాలు తొలగిపోయి అమ్మవారి అనుగ్రహంతో చేతి నిండా dabbu అనేది ఉంటుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి శుక్రవారం రోజున gummam pakkana e akuni పెట్టాలి, ఏ సమయంలో పెట్టాలి, పెట్టడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.